Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు భారీ శుభవార్తను అయితే తెలిపింది. రైతులకు గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఈ నెలలోనే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాల్లో కూడా జమ కాబోతున్నాయి. ఇక స్టేటస్ అనేది కూడా ఎలా చెక్ చేసుకోవాలి, మీ పేరు నమోదైందా లేదా, ఇంతకీ పంతొమ్మిదో విడతకు సంబంధించి మీరు ఎలా మీ పేరు అనేది కూడా చెక్ చేసుకోవాలనే దానిపైన పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. అదేవిధంగా ఇంకా ఎవరైనా మీ యొక్క స్టేటస్ అనేది కూడా తెలుసుకోకపోయినా లేదా మీకు ఏమైనా ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ఈ వీడియోలో కూడా పూర్తి వివరాలు కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా పొందాలంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు మొబైల్ ద్వారా కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ చెల్లింపులు సాధారణంగా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి జరుగుతాయి. ఫిబ్రవరి చివరి నాటికి పంతొమ్మిదో విడత లబ్ధిదారుల ఖాతాలలో కూడా జమ అవుతుందని అయితే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ధృవీకరించినట్లయితే తెలుస్తుంది. ఇక ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున రైతులందరి ఖాతాలలో కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడత డబ్బులు అనేది కూడా నేరుగా విడుదలవడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి సంబంధించి కూడా మీ పేరు అనేది కూడా ఎలా చెక్ చేసుకోవాలంటే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం లబ్ధిదారులైన రైతులకు శుభవార్త అయితే కేంద్ర ప్రభుత్వం తెలిపింది. కాబట్టి రైతుల బ్యాంకుల ఖాతాలలో కూడా పంతొమ్మిదో విడత డబ్బులు క్రెడిట్ కానుంది. కేంద్రం ఈ స్కీమ్ ద్వారా రైతులు వారి కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వారి కుటుంబాలకు కూడా ఆర్థిక సాయం అయితే అందజేస్తున్నట్లుగా కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే తెలపడం జరిగింది. ఈ పథకం అనేది కూడా రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నాలుగున కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం అనేది కూడా లాంచ్ చేసింది, అంటే విడుదల చేసింది. ఈ పథకం అప్పటి నుంచి కూడా రైతులందరి ఖాతాలలో కూడా డబ్బులు జమ అవుతూ వస్తున్నాయి. ఈ పథకం ద్వారా అర్హులైన రైతులు ఎవరైతే ఉన్నారో, అంటే అర్హత పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క రైతుల ఖాతాలలో ఏటా మూడు విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలు అనేది కూడా సంవత్సరానికి అందిస్తూ వస్తుంది. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం పద్దెనిమిది విడతల్లో నిధులు అనేది కూడా విడుదల చేసింది. ఇక పద్దెనిమిదో విడత నగదు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఐదో తారీఖున రైతులందరి ఖాతాలలో కూడా జమ అయింది. అంటే అర్హత పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క రైతులందరి ఖాతాలలో కూడా అక్టోబర్ ఐదో తారీఖున డబ్బులు జమ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రతి రైతు కూడా ఈ పంతొమ్మిదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఎప్పుడెప్పుడో జమ అవుతాయనైతే వెయ్యి కళ్ళతో ప్రతి రైతు కూడా ఎదురు చూస్తున్నారు. పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత నిధులను రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున నేరుగా బీహార్లో జరిగే బహిరంగ సభలో నరేంద్ర మోడీ గారు కంప్యూటర్ బటన్ అనేది కూడా నొక్కి రైతులందరికీ కూడా డబ్బులు అందజేయబోతున్నారు. పీఎం కిసాన్ చెల్లింపులు సాధారణంగా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి అయితే జరుగుతాయి. ఖచ్చితంగా ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున లబ్ధిదారుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయనైతే వ్యవసాయ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో శివ శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ధృవీకరించినట్లయితే తెలుస్తుంది. ఇక ముందుగా పీఎం కిసాన్ పంతొమ్మిదో విడతకు సంబంధించి లిస్ట్లో కూడా మీ పేరు ఉందా లేదా అని మీకు డౌట్ ఉండొచ్చు. ఆ యొక్క డౌట్ కోసము ఎలా చెక్ చేసుకోవాలో కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ప్రతి రైతు కూడా ఓపెన్ చేసి బెనిఫిషరీ స్టేటస్ ట్యాబ్పై క్లిక్ చేశారంటే, ఆ బటన్పై క్లిక్ చేశారంటే తర్వాత మీ యొక్క ఆధార్ నెంబర్ అలాగే బ్యాంక్ అకౌంట్ నెంబర్ లేదా మొబైల్ నెంబర్ను ఎంటర్ చేయమని అయితే అడుగుతుంది. అక్కడ మీరు మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ లేకపోతే మీ ఫోన్ నెంబర్ అనేది కూడా నమోదు చేశారంటే వివరాలను సబ్మిట్ చేయండి. మీ యొక్క సబ్మిట్ అనేది కూడా కంప్లీట్ చేశారంటే మీ స్టేటస్ అనేది కూడా అక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. అలా డిస్ప్లే అయిన తర్వాత కొత్త రైతులు పీఎం కిసాన్ కోసం ఆన్లైన్లో లేదా కామన్ సర్వీస్ సెంటర్లు, సిఎస్సి కేంద్రాలు కావచ్చు లేదా కామన్ సెంటర్ సర్వీసుల ద్వారా దరఖాస్తులు అనేది కూడా చేసుకోవచ్చు. ఆన్లైన్లో అప్లై చేయాలంటే ముందుగా పీఎం కిసాన్ వెబ్సైట్ ఓపెన్ చేయండి. ఎందుకంటే ఆ నెంబరు, రాష్ట్రం ఖచ్చితంగా ఓపెన్ చేసిన తర్వాత న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనే అప్లికేషన్ పైన అంటే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే ఆధార్ నెంబర్, రాష్ట్రం, అదేవిధంగా జిల్లా, వ్యక్తిగత బ్యాంక్ సమాచారం వంటి అవసరమైన వివరాలను అనేది కూడా అక్కడ పొందుపరచవలసి ఉంటుంది. చివరిగా అవన్నీ కూడా నమోదు చేసిన తర్వాత సబ్మిట్ చేశారంటే భవిష్యత్తు అవసరాల కోసం ప్రింట్అవుట్ అనేది కూడా తీసుకుంటారు. అంటే మీకు ప్రింట్అవుట్ అనేది కూడా తీసి ఇవ్వడం జరుగుతుంది. మీరు ఏమేమి అప్లై చేశారు, మీ యొక్క ఆధార్ నెంబరు, రిజిస్ట్రేషన్, అదేవిధంగా రాష్ట్రము, జిల్లా, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ నమోదు చేస్తుంటారు కాబట్టి అది కూడా ప్రింట్అవుట్ ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి సబ్మిట్ చేశాక అప్లికేషన్ అప్రూవ్ చేయడానికి ముందు స్థానిక అధికారులను అయితే వెరిఫై చేయడానికి మనకి చూపిస్తుంది. ఈ స్కీమ్కి సంబంధించిన అప్డేట్స్, ఇన్స్టాల్మెంట్ నోటిఫికేషన్స్ స్వీకరించడానికి మీ మొబైల్ నెంబర్ను పీఎం కిసాన్ పోర్టల్కి లింక్ చేయడం తప్పనిసరిగా లింక్ అనేది కూడా చేయాలి. ఎందుకంటే పీఎం కిసాన్ పోర్టల్కి మనము మీ యొక్క మొబైల్ నెంబర్, రైతుల యొక్క మొబైల్ నెంబర్, ఏ మొబైల్ నెంబర్ అయితే ఉందో ఆ మొబైల్ నెంబర్ అనేది కూడా మీరు ఓటీపీ రావడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా లింక్ అనేది చేయాలి. ఓటీపీ బెస్ట్ ఈకేవైసీని పూర్తి చేయడానికి కూడా లింక్ చేయాలి. దీనికి సంబంధించి ప్రాసెస్ ఇదే. ఖచ్చితంగా అయితే మొబైల్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకోవాలి ప్రతి రైతు కూడా. అదేవిధంగా లింక్ చేసిన తర్వాత దగ్గరలోని కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సి కేంద్రాలకి సంప్రదించినట్లయితే లేదా పీఎం కిసాన్ వెబ్సైట్ లాగిన్కి లాగిన్ అవ్వండి. ఎందుకంటే లాగిన్ అయిన తర్వాత అప్డేట్ మొబైల్ నెంబర్ అనే ఆప్షన్ అనేది కూడా వస్తుంది. మీ కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడతాను. ఆ లింక్ ఓపెన్ చేసి అప్డేట్ మొబైల్ నెంబర్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేశారంటే మీ రిజిస్టర్ ఆధార్ నెంబర్, కొత్త మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి అనేసి అయితే అడగడం జరుగుతుంది. సరేనా? ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొత్త మొబైల్ నెంబర్ అనేది కూడా ఎంటర్ చేసి వెరిఫికేషన్ కోసం సబ్మిట్ అని క్లిక్ చేశారంటే, ఆప్షన్ అనేది క్లిక్ చేశారంటే మన మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అయిపోతుంది. ఇట్లా సింపుల్గా అయితే ప్రతి రైతు కూడా మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవచ్చు. ఈ మొత్తానికి అయితే ఈ నెల ఇరవై నాలుగో తారీఖున రైతులందరి ఖాతాలలో కూడా పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు అనేది కూడా విడుదల కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని ఆన్లైన్లో కూడా వెంటనే కూడా అప్లై చేసుకోవడానికైతే వీలుంటుంది. Thank you for watching our video.